హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము ముగ్గేస్తున్నాం, చుక్కల ముగ్గు. ఆ ముగ్గు చూడండి ఎంత బాగుంటుందో. మా మమ్మీ వేస్తుంది ముగ్గు ఈరోజు. మ్, మా మమ్మీ వేసిన ముగ్గు ఒకసారి చూడండి ఫ్రెండ్స్. దానికి ఆ చిన్న ముగ్గు ఫ్రెండ్స్. ఆ చిన్న ముగ్గుకు ఒక లైక్ కొట్టాను ఫ్రెండ్స్. మేము చాలామంది లైక్ కొడితే మేము సబ్స్క్రైబ్ అవుతాం. మేము చాలా వీడియోస్కి వస్తాం, ఆ, చాలా వీడియోస్ చేస్తాం. దానికి లైక్స్ కొడతాం ఫ్రెండ్స్. మా మమ్మ అయితే ముగ్గు చూడండి ఎట్లా వేస్తుందో. చుక్కల ముగ్గు అయితే మీరు కూడా వెయ్యండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మంచిగా వేస్తుంది ముగ్గు అయితే. ఆ ముగ్గు బాగుంది కదా ఫ్రెండ్స్, దానికి ఒక లైక్ కొట్టాను ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచిగా వేస్తుంది ముగ్గు. లాస్ట్కి ఎట్లా ఉంది ముగ్గు చూడండి ఫ్రెండ్స్, చూడండి. హలో ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో ముగ్గు. మమ్మీ మా మమ్మీ వేసిన ముగ్గుసు చూడండి ఫ్రెండ్స్, దానికి లైక్ కొట్టండి. వంటలు కూడా వీడియోస్ చేస్తున్నాం, దాంట్లో లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ముగ్గులు చూడండి ఎట్లయితే ఉన్నాయో.